కొంతమందికి తక్కువ సమయంలోనే, చిన్న వయసులోనే పెద్దగా సక్సెస్ వచ్చి చాలా గొప్ప పేరు, చాలా గొప్ప సంపద వచ్చేస్తుంది, మంచి ఉద్యోగాలు కూడా వచ్చేస్తాయి. అలాంటి వారిని చూసిన బంధువులు, స్నేహితులు, తోటి వారంతా వాడికి యోగం పట్టిందండి, అదృష్టం అంటే వాడిదేనండి అంటారు. అంటే ఇక్కడ యోగం పట్టింది అంటారు. ఏమిటి యోగం పట్టడం అంటే? మరి మనందరికీ యోగం పట్టాలంటే మనం ఏం చేయాలి? ఎక్కడ శరీరం ఉంటుందో అక్కడ మన మనసు ఉంటే అప్పుడు సిద్ధిస్తుంది. శరీరం ఉన్న చోటే మనసే ఉంటే అక్కడ సక్సెస్ ఉంటుంది. శరీరం ఒక చోటు ఉండి మనసు మరొక చోటు ఉంటే దాన్ని వియోగం అంటారు. వియోగములో ఫెయిల్ అవుతారు, యోగంలో సక్సెస్ అవుతారు. అందుకనే ఋషులు యోగం చేసి సక్సెస్ అయ్యారు. అనేక విషయాల్ని ప్రపంచానికి అంత తక్కువ సమయంలో సాధించడానికి వాళ్ళకి యోగం కుదిరింది. యోగం అంటే శరీరం ఎక్కడ ఉంటుందో, మీరు ఉద్యోగం, వ్యాపారం, స్కూల్లో, కాలేజీలో ఉంటారు, ఎక్కడ శరీరం ఉంటుందో అక్కడే మీ మనసుని ఏకాగ్రంగా పెట్టగలిగితే, ఏ పని మీద మీ శరీరం కూర్చుందో ఆ పని మీదే మీ మనసును కూడా జోడిస్తే, శరీరం మనసు ఏకంగా కలిపి పనిచేయిస్తే అది యోగం అవుతుంది, అదే సక్సెస్.